అందరికీ నమస్తే, నేను Srikanth. Welcome to Navodayam news. ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో ఒక విషయం అయితే సంచలనంగా మారింది. సో చాలా ట్రెండింగ్లో ఉందని చెప్పొచ్చు. అదేంటంటే వైఎస్ఆర్ కూతురు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలైనటువంటి షర్మిల గారు వచ్చేసి ప్రస్తుతం ఏపీలో అధికారంలో ఉన్న టీడీపీ కూటమిలో చేరబోతున్నారు. అంటే టీడీపీ పార్టీలో ఆవిడ జాయిన్ అయిపోతున్నారు అని కొన్ని పుకార్లు అయితే షికార్లు చేశాయి. సో అందులో ఎంతవరకు నిజం ఉన్నది అన్నది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైసీపీ జగన్ గారి సోదరే వైఎస్ షర్మిల గారు. సో ఆవిడ వచ్చేసి తెలంగాణలో వైఎస్ఆర్టీపీ పార్టీని స్థాపించి దాన్ని కాంగ్రెస్లో కలిపేసేసి ఆవిడ వచ్చేసి ఏపీ కాంగ్రెస్ బాస్గా అయితే రావడం జరిగింది. సో ఆవిడ సారథ్యంలోనే గత ఎన్నికల్లో కూడా, అంటే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ పోటీ చేయడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అయితే ఒక్క సీటు కూడా గెలవలేదు. సో మొత్తానికి అయితే కొంచెం ఓటింగ్ పర్సెంట్ రావడం అయితే జరిగింది. సో కడప ఎంపీగా ఆవిడ కూడా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. సో ఇక వైఎస్ షర్మిల గారు టీడీపీ పార్టీలోకి చేరబోతున్నారా అంటే చాలామంది చెప్పేటువంటి అంశం ఏంటంటే ఈ మధ్య షర్మిల గారు టీడీపీ పార్టీని ఎక్కువగా పొగుడుతున్నారు. సో అలాగే వైసీపీ పార్టీని టీడీపీ పార్టీ కంటే కూడా వైఎస్ షర్మిల గారే ఎక్కువ టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు. సో ఆ విధంగా ఆవిడ చంద్రబాబుకు దగ్గర అవబోతున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. సో అదైతే నిజం కాదండి, వాస్తవం కూడా కాదనుకోవచ్చు. ఎందుకంటే ఆవిడ వచ్చేసేసి వైసీపీని తిట్టడం వల్ల టీడీపీకి దగ్గర అవుతున్నారని చెప్పుకోవడంలో ఎటువంటి అర్థం లేదు కదా. సో ఇక ఆవిడ ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్నారు. సో ఆ పార్టీని బలంగా ఆవిడ ప్రజల్లోకి తీసుకెళ్లే ఉద్దేశంతో ఉన్నారు. సో ప్రస్తుతానికైతే ఆవిడ విదేశాల్లో ఉండడం వల్ల ఈ అంశంపైన ఎక్కడ కూడా క్లారిటీ ఇవ్వలేదు. సో ఇంకా భవిష్యత్తు ఏపీ రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయి, వైఎస్ షర్మిల టీడీపీలోకి జాయిన్ అవుతారా లేదా అన్నది మీరేమనుకుంటున్నారని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.